హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to mounikathomuchatlu. ఇవాళ ముచ్చట ఏంటంటే గాజులు వేసుకుంటున్నాం.
మా ఆయననైతే నా కోసం మా చామంతి పూలు అయితే తీసుకొని వచ్చిండు, గాజులు వేసుకుంటున్నాం కాబట్టి. సో నేను అడగక ముందు తీసుకొని వచ్చిండు అన్నమాట, సర్ప్రైజ్.
స్టార్టా?
సో అయితే గాజులు వేసుకుంటున్నామని చెప్పినా కదా, గాజులు ఎక్కడ అంటే మా సంఘం బంగ్లా అన్నమాట. మా యాదవ్ సంఘం బంగ్లా దగ్గర ఆ అబ్బాయిలు అమ్మాయిలు అందరూ అందరు కలిసి ఫంక్షన్ అయితే చేసుకుంటున్నాము. ఇది మేము వెళ్ళే రూటు. ఇక్కడ నుంచి వెళ్తే ఎప్పుడు వీరభద్ర స్వామి అంట కదా, నేను వ్లాగ్లో ఇదే వీరభద్ర స్వామి, ఇది మా అత్తమ్మలు ఉండేది. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే సంఘం అయితే వస్తుంది. సో అదే అన్నమాట అక్కడనే మా ఫంక్షన్ను. సో వచ్చేసినాం సంఘం బంగ్లా దగ్గరికి. అబ్బాయిలేమో కాండువలు వేసుకుంటున్నారు, అమ్మాయిలేమో గాజులు వేసుకుంటున్నారు. ఇది ఇక్కడ అందరైతే మన కోన్లు అయితే పెట్టేసుకుంటున్నారు నేను వెళ్ళేసరికి.
అక్క హాయ్ హాయ్. మా ఆయన తేజ తను ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
నా లెక్కనా? పెడతా పెడతా పెడతా.
ఒక లైన్ మీద ఉంటే
సినిమా చూస్తున్నా.
ఏ ప్రియా, మైదాకు పెడితే ఇట్రా.
చెప్పాలి.
ఇట్లా అందరం అయితే గోరింటాకు పెట్టుకొని గాజులు వేసుకోవడం, గాజులు వేసుకుని చాలా రోజుల నుంచి నడుస్తుంది కదా, అది ఇంకా కంటిన్యూ చేస్తున్నాం అన్నట్టు మేము. ఇక ఇట్లా గోరింటాకు అయితే మంచిగా వండింది. ఇక వీళ్ళంతా పెట్టేసుకుంటున్నారు అందరూ మొత్తం. ఇక స yadavs ఎంతమంది ఉన్నారో అంతమంది ఇక్కడ ఉన్నారన్నమాట. ఇక దుబాయ్లో ఉన్న వాళ్ళు లేరు తప్ప ప్రతి ఒక్కరు ఉన్నారు. మేమేం పైన ఉన్నాం, వాళ్ళేమో మొగోళ్ళేమో కింద ఉన్నారు. వాళ్ళు వంటలు చేసిర్రు, ఆల్రెడీ వంటలు అయిపోయినాయి.
మా పిన్ని మా పిన్నిది బర్త్డే ఇవాళ.
సత్తి.
కోన్లు అయితే వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే గాజులు అన్నీ రెడీ చేసుకుంటున్నారు ప్లేట్స్లలో పెట్టుకొని. అయితే వాస్తవానికి గాజులు వేసుకోవడం అని కాదు, మేము వట్టిగానే అందరం కలిసి పార్టీ చేసుకుందాం అన్న రకంతో అందరం కలిసినాము. ఇక గాజులు వేసుకుంటే కూడా అయిపోతుంది కదా అని చెప్పి మేము గాజులు వేసుకుంటున్నాము. ఇక అంతలోపే డీజే అయితే వచ్చేసింది. డీజే అచ్చుడితోటి అందరు ఆగమయ్యారు, ఎందుకంటే ఆ డీజే దగ్గరికి ఎప్పుడు వెళ్ళి ఎగరాలని చెప్పి. కాకపోతే ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. గాజులు వేసుకోవాలి, మగవాళ్ళు ఏమో కాండువాలు కప్పుకోవాలి, తర్వాత తినాలి, తిన్న తర్వాత ఈ ఎగరడం అనేది జరుగుతుంది. సో అందరూ అయితే మా దాంట్లో మంచిగా ఎంజాయ్ చేస్తాము. డ్యాన్స్ ఎందుకు వేసుడు అట్లా ఇట్లా అని ఏమి ఉండదు మాకైతే, అందరం చేస్తాం, చిన్న పెద్ద అవేమి ఉండవు, అందరం ఫుల్ ఎంజాయ్ చేస్తాం. అట్లనే ఉండాలి, ఎందుకు అవసరమా అన్నట్టు మాత్రం అస్సలు అనుకోవద్దు. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తామండి కదా. ఎవరు ఏమనుకున్నా పట్టించుకునేదే లేదు, ఎవరి లైఫ్ వాళ్ళు, ఎవరు ఎంజాయ్ వాళ్ళు. ఇక మొత్తానికైతే గాజులు అయితే వేసుకుంటున్నాము. ఇక ఇది ఒకటి ప్రాసెస్ అయిపోయింది ఇక అందరికీ, వీడియోస్ తీసుకున్నాడు, గోరింటాకు చూపించడు వీడియోస్కి, అసలు వీడియో గురించే గాజులు వేసుకోవడం అని చెప్పి అట్లనే ఉంది కథ. ఇక మొత్తానికైతే గాజులు అయితే పూర్తి కాబోతుంది.
ఫోటో కాదు వీడియోనే వేసుకోరు, వేసుకో. ఫోటో కాదు వీడియోనే వేసుకోరు, వేసుకోరి.
సంధ్య ఓకే రెడీ. ఒకసారి బ్యాంగిల్స్ ఇక పెట్టింది.
విన్నారు కదా, డీజే అయితే స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇక గాజులు వేసుకొని తినడమే లేటు, తిన్న తర్వాత ధూమ్ ధామ్ ఎగురుడే అన్నమాట. ఇక మేమైతే గాజులు వేసుకోవడం అయితే పూర్తయింది. పాపం వీళ్ళకి ఏ పండుగలు లేవు, అందుకని చెప్పి వీళ్ళే క్రియేట్ చేసుకున్నారు కాండువలు వేసుకోండి అని చెప్పి. వీళ్ళని డీజే దగ్గర కూడా ఏడరానిస్తాం మనం ఆడవాళ్ళం, అంతే ఉంటుంది కదా. మనమే ఎగురుడు, పాపం వాళ్ళని పక్కకుండి చూసుడే అంతే. మనమే ఎగరడం, మనమే గాజులు వేసుకోవడం అన్నీ మనకే. వాళ్ళకి ఏ ఫంక్షన్ కూడా లేదు, అందుకే వాళ్ళే క్రియేట్ చేసుకొని మరి కాండువలు తెప్పించుకున్నారు.
బొట్టు పొడవు వచ్చింది మాస్క్ కనబడుతుంది.
దా సెటు చేరేది.
సరే సరే, దా దా ఇట్రా.
ఉండాలి, గుర్తుండాలి మళ్ళీ తెల్లంగి మీద ఏడికెళ్ళి పడ్డాను. మంచిగా ఉందిరా.
ఇప్పుడున్న యాదవ్స్లో వృత్తిని ఇంకా కూడా నడిపిస్తున్నారు అంటే వీళ్ళు ముగ్గురే. కుర్చీలో కూర్చున్న వాళ్ళు. ఇంకా కూడా గొర్రెలు ఉన్నాయి వాళ్ళకి. వీళ్ళంతా యాదవ్ కా కింగ్స్ అన్నమాట.
ఎందుకు ఇంత స్పెషల్గా రెడీ? టీచర్ టీచర్ డేనా? అయితే ఇది ఇది కూడా ఫంక్షన్ కలిసిపోయింది ఇలా కదా.
ఇక మనోళ్ళు అయితే గాజులు వేసుకునేమో కానీ మంచిగా ఫోటోలు దిగి వీడియోస్ చేసుకొని మంచిగా తినడం కొద్దిగా తత్తున్నారు. ఇక నెక్స్ట్ తినడమే. తిన్న తర్వాత ధూమ్ ధామ్ ఎంజాయ్ చేసుడే, డీజే వచ్చింది కాబట్టి. ఆడోళ్ళైన దిగుడు మనమేం తక్కువ అని చెప్పి వీళ్ళు కూడా మంచిగా వీడియోస్లు ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇక మొత్తానికైతే మొ అయిపోయింది. ఇక తినడమే ఉంది.
మమ్మల్ని తీయగానే పిల్లలు అయ్యా పిల్ల యూట్యూబ్లో పెట్టుకుంటా, అందుకే తీస్తున్నా. మా మాటలు.
డీజే స్టార్ట్ చేసేసినాం. ఇక మమ్మల్ని ఆపేటోళ్ళు లేరు. ఇక మొగోళ్ళేమో వీడియోలు తీసుడు, మేమేమో ఎగురుడు, వాళ్ళైతే ఎగురుడు బందే.
సో ఇదన్నమాట ఇవాళటి వీడియో. మంచి ఎంజాయ్ చేసినాం, yadavs అందరు కలిసి అయితే పార్టీ చేసుకున్నాము. ఇక నేనైతే తొందరనే వెళ్ళిపోయినా, నా కూతురు పడుకుందని చెప్పి. బాయ్స్ కూడా కొంతమంది ఎగిరిర్రట, నేను చూడలేను, వీడియో కూడా తీయలే. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.